దేవుడు అంత్యకాల ప్రవక్తను పంపిస్తే కుదురుబాటు కలుగజేసేటటువంటి దిశగా ఉంటుంది ప్రతి ప్రసంగము. ఎందుకంటే ఆనాడు బాప్తిసం ఇచ్చే యోహానును గూర్చి యేసయ్య మాట అన్నాడు. ఏంటంటే, మీరు నమ్ముటకు మనస్సుంటే రాబోయే ఏలియా ఇతడే అన్నాడు. అవునా? అంటే నమ్మడానికి మనస్సు ఆ కాలంలో వ్యక్తులకి లేదు. ఏమని నమ్మడానికి? యోహానే ఏలియా మేము నమ్మం అనుకున్నా. ఓకేనా? యోహానే ఏలియాయా మేము నమ్మం అన్న ఫీలింగ్. సరే, మీ నమ్మికతో పని మాకు లేదు, నమ్మితే సంతోషమే, నమ్మకపోతే అది మీ కర్మ అన్నట్టు యేసయ్య వదిలేశాడు. ఎందుకు యోహాను నమ్మాలి అని అంటే, చూడొద్దు, మలాకీ గ్రంథంలో దేవుడు చెప్పాడు కదా, ఆ మహాదినము రాకమునుపు, అంటే యేసు రెండవ రాకడ రాకమునుపు ఏలియాని నేను పంపిస్తాను, అతను ఏం చేస్తాడు? సమస్తాన్ని చక్కపెట్టి తండ్రుల హృదయాలు పిల్లల తట్టు, పిల్లల హృదయాలు తండ్రుల తట్టు తిప్పుతారని చెప్పాం కదా. కాబట్టి తండ్రుల హృదయాలు పిల్లల తట్టు త్రిప్పే పని ఎవరు చేశారు క్రొత్త నిబంధనలు అంటే జకర్యా కుమారుడైనటువంటి బాప్తిసమిచ్చే యోహాను చేశాడు. ఎందుకంటే అతడు ఏలియా ఆత్మయు శక్తి గలవాడై తండ్రుల హృదయాలను పిల్లల తట్టు తిప్పుతాడని చెప్పుకొచ్చాడు. మరొక పదం మిగిలింది, సగం పని మిగిలింది. ఏంటా పని? పిల్లల హృదయాలు ఇప్పుడు తల్లుల తట్టు త్రిప్పే, తండ్రుల తట్టు తిప్పే పని మిగిలిపోయింది. ఆ పని ఎవరు చేస్తారు? ఏదైనా ఏలియాయే చేయాలి. ఆ కారణము చేత గమనించండి, బాప్తిసం ఇచ్చే యోహాను రెండో ఏలియా అని చెప్పుకున్నాం. మరి సగం పని మిగిలింది కదా, అంటే పిల్లల హృదయాలు తండ్రుల తట్టు తిప్పాలి. యోహాను ఏం చేశారు? తండ్రుల హృదయాలు పిల్లల తట్టు తిప్పారు. మరి ఇంకా కొంత పని మిగిలింది. ఏంటదంటే పిల్లల హృదయాలు తండ్రుల తట్టు తిప్పే పని ఎవరు చేస్తారంటే ఏలియాయే చేయాలి. అంటే ఏలియా వచ్చి అంటే డైరెక్ట్ ఆయన రారు, తన మీద ఉన్న అభిషేకం అంత్యకాల ప్రవక్త మీద ఉంటుంది. ఎలా? బాప్తిసం ఇచ్చే యోహాని మీద ఎలాగైతే ఆనాటి ఏలియా ఆత్మయు శక్తి అభిషేకించబడి చేశాడో, అంత్యకాల ప్రవక్త మీద కూడా ఏలియా శక్తి, ఆత్మ ఆత్మాభిషేకము అంత్యకాల ప్రవక్త ఏడవ దూత మీద కూడా ఉండి ఏం చేస్తాడండి? సమస్తమును చక్క పెడతాడని చెప్పుకున్నాం. సమస్తమును చక్కబెట్టుట అన్నా కుదురుబాటు కలుగు చేయడం అన్నా ఒకటే అని చెప్పుకున్నాం. ఆ పని ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ప్రతి సంఘములో కుదురుబాటు చేయాలి, ప్రతి సంఘములో చక్కదిద్దాలి, ప్రతి సంఘములో ఉన్న దుర్బాధలు పెకిలించి వేయాలి. ఆ పని ఎవరు చేశారు? ప్రపంచంలో చాలామంది ప్రవక్తలు ఉన్నారు, సేవకులు ఉన్నారు. ఆ పని తలపెట్టినది ఎవరు అని మీకు చెప్పాను.
ఈనాటి దేవుని నోరు ఈ తరములో అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారని రుజువు చేశాం. దాన్ని ఇంకా మరల స్థిరపరచడానికి కొన్ని లేఖనాలు ఎత్తి చూపించాను. ఇప్పుడు మరికొన్ని లేఖనాలు ఎత్తి చూపిస్తూ ఈ యొక్క అంశాన్ని ముగిద్దాం. దీని మీద ఒక కరపత్రిక కూడా ఆల్రెడీ రాశాను, ఉంది. అది కంప్లీట్ అవుతుంది రెండు మూడు రోజుల్లో. అదే అవన్నీ రాస్తుంటే కాదు, నీరసం అయిపోతున్నా. ప్రార్థన చేయండి, ఏమి లేదు, దేవుడు బలము శక్తిని ఇస్తాడు. ఆ పత్రిక విజయనగరంలో ప్రతి ఒక్క విశ్వాసులకు సేవకులకు ఇస్తాను. అది నా ధర్మం. దేవుడు ఇది పంచిపెట్టమని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం దేవుడు నా మీద పెట్టిన భారం అది. ముందే చెప్తున్నాను, నువ్వు ఈ సంగతులు విజయనగరానికి చెప్పాలి అని దేవుడు నన్ను పిలిచాడని చెప్పాను కదా. ఆ మాటలు ఇప్పటికి నెరవేరుతున్నాయి. కాబట్టి మీరు నా కొరకు ప్రార్థించండి, మీరు సహకరించండి. ఇందులో పాలు పంపులు ఆశీర్వాదాలు మీరు కూడా పొందుకుంటారు. ఓకేనా? అది పత్రికలు రాస్తున్నాను, అయిపోద్ది. నాలుగు పేజీల పత్రిక ప్రతి సేవకునికి. నాతో కొంతమంది టీం ఉన్నారు, వారు అంగీకరిస్తున్నారు, చాలామంది అంగీకరిస్తున్నారు. కాదనడానికి ఏముంది? కాదంటే మీరు రుజువు చేయండి, అంతే కదా. కాదు అంటే మీరు రుజువు చేయండి, మేము సరి చేసుకుంటాం. లేదు అనుకుంటే మేము వివరించిన సత్యాన్ని మీరు అంగీకరించాలి. మేము నమ్మమంటే అది మీ కర్మ, మనమేమీ చేయలేము. కానీ మన డ్యూటీ మనము చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియులారా, అతను తండ్రుల పిల్లల హృదయాలు తండ్రుల తట్టు తిప్పే పని చేస్తారు. కాబట్టి అంత్యకాల ప్రవక్త ఏడవ దూత ఏ వ్యక్తిత్వం కలిగి ఉంటాడంటే ఈ ఏలియా వ్యక్తిత్వం కలిగి ఉంటాడు. తర్వాత బాప్తిసం ఇచ్చే యోహాను వ్యక్తిత్వం కూడా కలిగి ఉంటాడు. కాబట్టి అంత్యకాల ప్రవక్తకు మనం ఇలా అనొచ్చు, ఏంటంటే అతడు మూడవ ఏలియా, రెండవ బాప్తిసం ఇచ్చే యోహానని కూడా మనం పిలవవచ్చు. అయితే మనం ఆ విధంగా పిలవడానికి దానికి ఒక కారణం ఉంది, గమనించండి. మనము ప్రకటన గ్రంథాన్ని చూసినప్పుడు ప్రకటన గ్రంథములో సంఘాలలో ఎవరు కూర్చున్నారు? యెజెబెలు కూర్చుంది. గుర్తుందండి మీకు? ప్రకటన రెండు ఇరవై. త్వర త్వరగా చదవండి, నేను త్వరగా ముగిస్తాను ఈ అంశం.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొని చెప్పుకొనుచున్న
ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలు అనే స్త్రీని,
యెజెబెలును ఉండనిచ్చుచున్నావు.
అంటే సంఘములో యెజెబెలు అనే స్త్రీని ఉండనిచ్చుట అనేది నేరము, తప్పు, పాపము. యెజెబెలు అనే స్త్రీని సంఘములో ఉంచాలా, తన్ని తరమాలా? అర్థమైందా? ఇంతకీ యెజెబెల్ అంటే గందరగోళం, యెజెబెల్ అంటే తికమక, యెజెబెల్ అంటే కన్ఫ్యూజ్. సంఘాలలో ఇప్పుడు అందుకే ఈ సంఘం అందరూ రంగు బట్టలు వేసుకుంటారా, అరే వాళ్ళైతే తెల్లదే వేసుకోవాలరా, ఏ మీ తలకు నూనె రాసుకోకూడదా, మీరు శుక్రవారం మాంసం తినేస్తారా, ఏసై సిలువ వేసిన రోజు కదా, ఏట్రా మీరు రోజు ప్రార్థనలే పెడతారు, ఏడు ప్రతి ఆదివారం బల్ల ఇచ్చడం, ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు.
ఎందుకో తెలుసా? ఇదిగో ఈ గందరగోళం ఈ దురాత్మే సృష్టించింది. ఇప్పుడు ఎవరు ఎలా ఉంటే మాకు ఏమండి పోనీయండి అని వదిలేయడానికి వీలు లేదు. ఏం చేయాలి? ఆ గందరగోళం అనే స్త్రీని ఏం చేయాలి? అలా తరిమికొట్టే పని చేయాలనుకుంటే, యెజబెల్ని వెళ్ళగొట్టాలి అంటే, యెజబెల్ని చంపించింది ఎవరండి? ఎవరున్నారు అప్పుడు? ఏలియా ఉన్నాడు. కాబట్టి సంఘములు ఇప్పుడు యెజబెల్ ఉన్నాడు అనుకుంటే మరో ఏలియా ఉండాలి కదా. హల్లెలూయా. ఆ ఏలియా ఏం చేస్తాడు? సంఘములో గందరగోళాన్ని వెళ్ళగొడతాడు. అందుకే అపోస్తులుడు అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు మూడో ఏలియా, ఏలియా మీద ఉన్న అభిషేకం ఉందని చెప్పాను. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? తర్కంగా తార్కికంగా స్థిరపరచాలి లేఖనాలను. అర్థమవుతుందండి? అపోస్తులుడైనటువంటి ప్రియులారా, బాప్తీసం ఇచ్చే యోహాను, ఆయన రెండో యోహాను అని చెప్పుకోవచ్చు అని చెప్పాను కదా. ఎందుకంటే ఆయన ఏం చేశాడంటే యేసు మొదటి రాకడకు మార్గాన్ని సరళం చేశారు. ఎవరు? బాప్తీసం ఇచ్చే యోహాను. ఈయనైతే యేసు రెండవ రాకడకు మార్గాన్ని సిద్ధం చేస్తాడు. బాప్తీసం ఇచ్చే యోహాను ఏం చేశారు? ప్రతి కొండ ప్రతి మెట్ట చదును చేయబడి చక్కగా నడిచేటట్లుగా, అంటే ప్రభు మార్గాన్ని సరళం చేశారు. ఇప్పుడు యేసు రెండవ రాకడ మార్గం కూడా సరళం చేయాలంటే సంఘములో ఉన్నటువంటి అవకతవకలు ఏమా తికమకలు ఏం చేయాలి? చదును చేయబడాలి. అలా చెయ్యాలి అనుకుంటే మరొక యోహాను. కాబట్టి బా బాప్తిసం ఇచ్చే యోహాను మీద నా అభిషేకము అంత్యకాల ప్రవక్త మీదకి వస్తుందని చెప్పడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? యోహాను ఎవ్వరికి కూడా భయపడలేదు, మోమాటం లేనివాడు. అర్థమవుతుందండి? ఈ అంత్యకాల ప్రవక్త కూడా ఎవరికి భయపడరు, మోమాటం లేదు. తాను సమాధానము చెప్పలేనటువంటి ప్రశ్న అంటూ ఏమీ ఉండదు. అర్థమవుతుందండి? తర్వాత గమనించండి ప్రియులారా, ఇంతకీ ఈ యెజెబెలు సృష్టించిన ఈ గందరగోళాన్ని మనము సంఘములో నుండి ఎలా పెకలించాలి అని అంటే ప్రియులారా, అప్పుడు యెజెబెలు నోరు మూయించడానికి ఏలియా చేసింది పైనుండి అగ్నిని రప్పించాడు. కాబట్టి ఇప్పుడు అగ్నిని కురిపిస్తే కాదు, ఏం కురిపించాలో తెలుసా? అసలు ఈ గందరగోళానికి కారణం ఏంటో తెలుసా? రెండో పేతురు మూడు పదహారు చెప్తుంది. త్వర త్వరగా చదువుదాం, త్వర త్వరగా. నేను ఈ అంశాన్ని ఈ రోజుతో ముగించాలని ఆశపడుతున్నాను. రెండో పేతురు మూడు పదహారు.
నా తండ్రి సంగీతంలోను వాటిలో కొంత సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్య
వీటిని విద్యావిహీనులు,
అస్థిరులైన వారు.
అస్థిరులైన వారు, స్థిరత్వం ఉండదు.
లేఖనములను
లేఖనాలను ఏం చేస్తారట అంటే వక్రముగా తిప్పుతారట.
అపార్థము చేసిన.
ఫుట్ నోట్లో ఉంటుంది అన్నమాట, చూడండి, వినండి ప్రియులారా. ఈ అసత్య బోధలు పుట్టడానికి, గందరగోళం పుట్టడానికి, అన్ని సంఘాలు కన్ఫ్యూజ్గా మారడానికి కారణమేటో తెలుసా? అంటే దేవుని వాక్యాన్ని వక్రంగా మాట్లాడి చెప్పడం అన్నమాట, వక్రభాష్యం చెప్పడం. అందుకని అంచకాల ప్రవక్త అసమాన తర్క జ్ఞానము కలిగి లేఖన పాండిత్యము కలిగి ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఓఫీరయ్య గారికి ఆ ఏ ప్రశ్న అడిగినా ఆయన చెప్పదంటూ ఉండదు, ఆయన ఇది అని చెప్పేస్తాడు అంతే. అర్థమవుతుందండి? వక్రభాష్యం అంటే ఒక వాక్యాన్ని తప్పుగా వివరించుట అనేది సంఘాలలో విశ్వాసుల నుంచి వెళ్ళగొట్టాలంటే సరి అయిన విధంగా తర్కబద్ధంగా చెప్పే తర్కము తనకు ఉండాలి. అది ఉంది ఆయనకి, అలా చెప్తాడు. హల్లెలూయా. ప్రియులారా, సరి అయిన వ్యాఖ్యాన పద్ధతిలో ప్రావీణ్యం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన వ్యాఖ్యాన పద్ధతులు అనే ఒక ప్రామాణిక గ్రంథాన్ని రాశాడు ఆయన. అర్థమవుతుందండి? రాశారు ఆ గ్రంథం కూడా, వ్యాఖ్యాన పద్ధతులు, ఆదీపస్తంభం అని, ప్రమాణవాక్యమని అని రాశారు పుస్తకాలు. గమనించండి, ఇవన్నీ కూడా ఈయన రాస్తారన్న సంగతి బైబిల్లో రాయబడింది. అది అది నేను చూపిస్తాను మళ్ళీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో విషయాన్ని గమనించండి, అంత్యకాల ప్రవక్త బాప్తీసం ఇచ్చి యోహాను వ్యక్తిత్వం కలిగి ఉంటారని చెప్పుకున్నాం కదా. మరి బాప్తీసం ఇచ్చే యోహాను గాలికి కదిలే రెల్లు కాదు. మనం మత్తయి సువార్త పదిహేడులో చూసినప్పుడు, అలాగే లూకా సువార్త ఏడు ఇరవై నాలుగు చూసినప్పుడు, మీరు ఏమి చూడడానికి అరణ్యమునకు వెళ్ళి తీరి గాలిని కదులుచున్న రెల్లునా అంటే కాదు, కానీ బాప్తీసం ఇచ్చే యోహాన్ని చూడడానికి వెళ్ళారన్న. అంటే బాప్తీసం ఇచ్చే యోహాను బాబు గాలికి కదిలే రెల్లు కాడు. గాలికి కదిలే రెల్లు, గాలి వేసినప్పుడు రెల్లు ఏమవుద్దండి? ఇటు అటు తూగిపోద్ది. గాలి అంటే ఏంటంటే దుర్బోధలకు, మానవుల యొక్క అభిప్రాయాలకు, మానవుల యొక్క అభిప్రాయ వ్యక్తీకరణకు, వారి ఉపదేశాలకు లొంగిపోడు ఆయన. ఎవరు ఏది అనుకున్నా అది తప్పే, ఇదిగో ఇది రైట్ అని చెప్తాడు. ఎవరో ఒక మంచి పిట్టకథలతోటి మంచి మంచి ఏదో వాక్యాలు చెప్పారు, ఇది కరెక్ట్ అని అంటే కరెక్ట్ అయితే కరెక్ట్ చెప్తారు, అది కాదు తప్పు అయితే ఆయన జమీందారైనా, ప్రపంచాన్ని చుట్టొచ్చినట్టు గొప్ప డైనామిక్ స్పీకర్ అయినా, క్రైస్తవ ఉపదేశకుడైనా అది తప్పే అంటాడు ఆయన.
అతని ప్ర ప్రశంసలు ఈయనకు అక్కర లేదు. అలాగనే బాగా వినండి, బాప్తిస్మిచ్చి యోహాను కూడా మొహమాటం లేకుండానే చెప్పారు. అర్థమవుతుందండి? గద్దించాడు డైరెక్ట్గా. హేరోదును కూడా గద్దించేశారు, సైనికులు కూడా గద్దించేశారు. ఇది ఇలాగే ఉండాలి మీరు, that's all అన్నాడు అంతే. అర్థమవుతుందండి? నిన్న నాకు పిలిచారు హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఏమన్నారండి, ఇంతకాలం ఎందుకు మరి నా పేరు చెప్పకుండానే ఇచ్చేశారంటే, చదువుతున్నాను, దూరం నుంచి వెంబడిస్తున్నాను, వెళ్తున్నాను. లేదండి, వాళ్ళ మధ్యకు వెళ్ళి ఈ సత్యాన్ని చెప్పాలి, చెప్పిన తర్వాత వారు నమ్ముతారు కదా, వాళ్ళ నమ్మకంతో మనకు పని ఏంటి, నమ్మకపోతే పోయి చెరువులో దూకనీయండి, నీకెందుకు అన్నాడు ఆయన. అంటే ఎవరిని పట్టించుకో, వాళ్ళు నమ్మాలని నాకెందుకు అన్నాడు ఆయన. సరే, నా అవివేకం సరే, ఎక్కడైనా సరే చెప్పాలి కదా అనుకు ముందు ధైర్యంగా ముందు చెప్పాను నమ్మిన వాళ్ళందరికీ. ఇకపై టైం లేదు, టైం లేదు, డైరెక్ట్గా పబ్లిక్ పబ్లిక్గా చెబితేనే వారు నమ్మట్లేదు, ఇక చాప కింద నీరులా చెబితే వాళ్ళు ఎప్పుడు నమ్ముతారు? కాబట్టి డైరెక్ట్గా ఖరాఖండిగా సత్యము రుజువు చేసి చెప్పడమే. ఎందుకంటే మనకు టైం లేదు, యేసు రెండవ రాకడకు కూడా టైము దగ్గర పడిపోతుంది. హల్లెలూయా. కాబట్టి ఎవరి దయో, ఎవరి మెప్పో, ఎవరి సన్మానమో కావాలనుకొని ఆయన చూచే వ్యక్తి కాదండి. హల్లెలూయా. నేను గమనించాను. అయితే అటువంటి వ్యక్తిని ఏమంటారో తెలుసా? మళ్ళీ వినండి, బాప్తిసం ఇచ్చే యోహానికి ఏమన్నారండి అందరూ? దెయ్యాలు పట్టినవాడు అనలేదా? అనలేదా? ఈయన దెయ్యాలు పట్టినవాడండి. ఎందుకంటే మళ్ళా భోంచేయడు, ఏం తింటాడు? తేనెయు. కాబట్టి దెయ్యాలు పట్టిన వాళ్ళు తింటారని అన్నారు. బాగా వినండి, బాప్తిసం ఇచ్చే యోహానుకు అలా అన్నారు. అంచకాల ప్రవక్తను కూడా రాత్రులు ప్రార్థన చేస్తారండి ఆయన. అంత పెద్ద ఆయన రాత్రులు ప్రార్థన చేస్తే మా వాళ్ళు కొందరు అన్నారు, చేతబడి నేర్చుకుంటున్నారు అని అన్నారు. ఎలాంటి మనుషులు చూశారు? చెప్తున్నానా, యోహాను కన్నట్టుగానే ఈయనకంటారు. మర్చిపోకండి పోలికలు. ఎవరో నమ్మాలని కాదు, మీరైనా నమ్మితే ధన్యులు. ఈ యూట్యూబ్లో చూసిన వారు నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మకపోయినా దేవుని న్యాయపీఠం తెలిసిపోద్ది. సత్యప్రవక్తని ఎందుకు నమ్మాలంటే సత్యబోధ మనకు దొరుకుద్ది, ఆ బోధ ద్వారా మన సంఘాలు బాగుపడతాం కాబట్టి. అర్థమవుతుందా? దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అంచకాల ప్రవక్త మనుషులను మెప్పించడానికి ప్రయత్నించాడు. హల్లెలూయా. అతడు దేనికి తల వంచడు, తల వంచని వీరుడుగా, ప్రజాభిప్రాయానికి లొంగని పర్వత సమానుడుగా ఉంటాడు. ఎలా ఉంటాడట? యిర్మీయా గ్రంథం పదిహేను పంతొమ్మిది, ఇదివరకు చెప్పాను రికార్డ్ చేయకుండా. యిర్మీయా పదిహేను పంతొమ్మిది త్వర త్వరగా చదవండి. వారు
కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన యెడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును.
ఎస్
ఏమి నీచములో ఏమి నీకు కట్టిన యెడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టునకు తిరగవలెను గాని.
ఆమేన్, హల్లెలూయా. వారు నీ తట్టు తిరగవలెను. అందరూ కూడా అంచకాల ప్రవక్త వైపే తిరగాలి తప్ప అంచకాల ప్రవక్త అంద అందరి వైపు తిరగరు. ఇది సత్యము నమ్మితే నీ ఇష్టం, that's all. నమ్మకపోతే నా వైపు నేను చెప్పింది విను, నేను చెప్పింది నువ్వు చెప్పింది సత్యమైతే నేను అంగీకరిస్తాను, కానీ నేను చెప్పిన సత్యాన్ని నీకు అంగీకారం కాకపోతే నువ్వు నా తట్టే తిరగాలి తప్ప నేను నీ తట్టు తిరగనంటాడు. అలా ఉంటుంది ప్రవక్తల యొక్క లక్షణం. కాబట్టి యిర్మీయా వ్యక్తిత్వం కూడా ఇతని మీద ఉంటుంది. హల్లెలూయా. అవునండి, అంచకాల ప్రవక్త అంటే చాలామంది మనిషి కదా, పొట్టుకున్నాడు, మొన్న అనారోగ్యం వచ్చింది, మన మధ్యకు వచ్చారు, ఓపెనింగ్ చేశారు, ప్రైజ్లాడు చెప్పాం అని అంటే దేవుడైతే కాదులేండి చెప్తున్నాను, మళ్ళీ దేవుడు అనుకోకండి, అర్థమవుతుందండి? కనుక దేవుడు చెక్కినటువంటి శిల్పం అతను. ఎందుకంటే సార్వత్రిక సంఘానికి అంచె దినాల్లో కావలసినటువంటి మనిషి. దేవుడు స్వయాన చెప్పాడు, నేను నా దూతను పంపుతున్నానని. ఎందుకు అంటే సంఘాల కోసం. అతని దగ్గర అంశాలు ఉన్నాయి, కొన్ని కావలసినటువంటి మ్యాటర్ ఉంది సంఘ సం సంపూర్ణ స్థితి పొందడానికి. అందుకని దేవుడు చూపించాడు అతన్ని. అది మనం చూసాం, తీసుకుంటున్నాం, మనం బలపడుతున్నాం, అందరినీ బలపరచాలని ఎదురు చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ప్రాచీన కాలపు ప్రవక్తలు చేయకుండా మిగిల్చి వెళ్ళిన పరిచర్యలన్నింటినీ ఇతను పూర్తి చేస్తాడు. అంటే కుదురుబాటుని చక్కదిద్దుతాడన్నమాట. ప్రాచీన ప్రవక్తలు ఎవరు? చాలామంది.